నమస్కారం. ఓం నమః శివాయ. ఓం నమో వెంకటేశాయ. మిథున రాశి. మిథున రాశి అంటే బేసిక్గా వెంకటేశ్వర స్వామికి సంబంధించిన మనుషులే. సో వెంకటేశ్వర స్వామి గురించి మనం మాట్లాడాలి. వెంకటేశ్వర స్వామి అంటే అలంకరణ. మీకు అలంకరణ అంటే బాగా ఇష్టం. ఈ మాసం సీతాదేవి మాసం. సో సీతాదేవి రాముడు భార్య అయిన ఒక రాణి, అయోధ్య నగరానికి రాణి. సో మనం మృగశిర మాసంలో ఉన్నాం అంటే మృగశిర నక్షత్రం, మార్గశిర మాసం, సీతాదేవి కాలం, వెంకటేశ్వర స్వామి భక్తులు, ఇదంతా కనెక్ట్ అవుతుంది మనకు మిథున రాశిలో. సో ఇప్పుడు మనం ఏం చేయాలి? బేసిక్గా ఫస్ట్ జరిగేది ఏంటంటే, ఒక స్త్రీతో మీరు మాట్లాడడం వల్ల మీకు జాబ్ వచ్చే అవకాశం ఉంది. మాట్లాడడం అంటే ఫ్రెండ్షిప్. అందరికీ జరుగుతుందా? మిథున రాశికి ఇప్పుడు వయసులో ఉన్న ప్రతి అబ్బాయికి అమ్మాయి దొరుకుతుందా అంటే దొరకదు. కొంతమందికి ఏదో అక్కడ పరిచయం అవుతుంది, ఆ అమ్మాయి వల్లనే, ఆ అమ్మాయిలో ఉన్న అదృష్టం వల్లనే జాబ్ వస్తుంది. అందరికీ రాదు, కొంతమందికి వస్తుంది. జాబ్లు ఇప్పుడు అందరికీ రావండి, కొంతమందికే వస్తాయి. సో ఇప్పుడు మనం మాట్లాడుకున్నాము. తర్వాత డాక్టర్స్, ఎస్పెషల్లీ ఫీమేల్ డాక్టర్స్, కొంతకాలం నుంచి మీరు ఏదైతే అనుకుంటున్నారో, అరే నేను అపోలో హాస్పిటల్లో పనిచేస్తున్నాను, నాకు అపోలో మానేసి ఈఎస్ఐ హాస్పిటల్లో జాయిన్ అవ్వాలని ఉంది, ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అని వెయిట్ చేస్తున్నారు చూడండి. మీ అందరికి మంచి రోజులు వచ్చేసాయి. మీరు అపోలో మానేసి హ్యాపీగా ఈఎస్ఐ హాస్పిటల్ జాయిన్ అయిపోవచ్చు. ఈ డాక్టర్స్కి, ఎస్పెషల్లీ ఫీమేల్ డాక్టర్స్కి ఏముంటుందంటే, ఒక పర్టికులర్ హాస్పిటల్లోనే పనిచేయాలని ఉంటుంది. నేను చూశాను, వాళ్ళకేవో పర్టికులర్ కొన్ని హాస్పిటల్సే సెట్ అవుతాయి. ఇప్పుడు కొందరికి గవర్నమెంట్ హాస్పిటల్స్ అంటే బాగా ఇష్టం, కొందరికి ప్రైవేట్ హాస్పిటల్స్ అంటే బాగా ఇష్టం, కొందరికి ఏంటంటే బాగా జనాభా ఎక్కువ ఉండే హాస్పిటల్స్ ఇష్టం ఉండవు. ఓ మాదిరిగా అలా క్రౌడ్ అలా స్లోగా ఫ్లో అవుతూ ఉంటే కొందరికి బాగుంటుంది అనమాట. కొంతమందికి ఏంటి హాస్పిటల్లో రూమ్స్ చిన్నగా ఉంటాయి, కొంతమందికి ఏంటి హాస్పిటల్లో రూమ్స్ చాలా బాగా లావిష్గా ఉంటాయి, ఫెసిలిటీస్ బాగా ఉంటాయి, వాళ్ళకి ఇండిపెండెన్స్ ఇస్తారు. సో ఏంటి, కొంతమందికి ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క అందరికీ ఒకటే హాస్పిటల్లో పనిచేయాలని ఉండదు కదా, ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క ప్రియారిటీ ఉంటుంది. సో ఇప్పుడు ఫీమేల్ డాక్టర్స్కి ఎస్పెషల్లీ మంచి కాలం అని చెప్పొచ్చు. Especially female ayurvedic doctors, also female allopathy doctors. So మీరు ఎంతకాలం నుంచి ఎదురు చూస్తున్న మంచి జాబ్ మీకు రాబోతుంది. తర్వాత ఈ మనకు ఇప్పుడు సీతాదేవి మార్గశిర మాసం నడుస్తుంది కాబట్టి పాయింట్ ఏంటి, ఈ వైద్యం గురించి బాగా దూసుకొని పోతారు. సో ఇప్పుడు మనం చెప్పేది ఏంటి, ఎస్పెషల్లీ ఆయుర్వేదిక్ క్లినిక్స్ పెట్టుకున్న వాళ్ళకి బాగా నడుస్తుంది. తర్వాత ఆర్థికంగా ఎలా ఉండబోతుంది మిథున రాశి వాళ్ళు? మీకు జాబ్ చేసే వాళ్ళకి ప్రమోషన్, కొత్త జాబ్స్ రాబోతున్నాయి. సో జాబ్ చేసే వాళ్ళకి మంచి కాలం అని చెప్పొచ్చు. వ్యాపారం చేసే వాళ్ళకి కూడా ఈ రిక్రూటర్స్, ఈ కన్సల్టెన్సీస్ ఉంటాయి చూడండి, వాళ్ళకి మంచి సమయం అని చెప్పొచ్చు. ఎందుకంటే జాబ్స్ వస్తున్నాయంటే ఆటోమేటిక్ ఈ జాబ్ కన్సల్టెన్సీస్, ఈ రిక్రూటర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకే కదా వ్యాపారం జరుగుతుంది. సో జాబ్ కన్సల్టెన్సీ రిక్రూటర్స్కి మంచి కాలం అని చెప్పొచ్చు. అలాంటి వ్యాపారం చేసుకునే వాళ్ళకి సో మంచి కాలం ఇప్పుడు నడుస్తుంది. తర్వాత వివాహం గురించి మాట్లాడితే ఇప్పుడు ఎవరికైతే ఎస్పెషల్లీ మిథున రాశి వాళ్ళలో ఉన్నారో పెళ్లి చేసుకున్న వాళ్ళకి కొంచెం మంచి విజన్ ఉన్న, కొంచెం ఫోర్స్ ఉన్న లైఫ్ పార్ట్నర్ దొరుకుతారు. చాలామందికి పొలిటికల్, ఈ పోలీస్ ఇలాంటి ఫ్యామిలీల్లో పెళ్ళి అనేది కుదురుతుంది. ఇప్పుడు మీ జాతకం బట్టి ఒక అమ్మాయికి కానిస్టేబుల్తో పెళ్ళి అవుతుంది, ఒక అమ్మాయికి ఐపీఎస్తో పెళ్ళి అవుతుంది మీ జాతకం బట్టి. సో ఒక అమ్మాయికి చిన్న గవర్నమెంట్ ఎంప్లాయీతో పెళ్ళి అవుతుంది, ఇంకో అమ్మాయికి పెద్ద ఎమ్మెల్యేతో పెళ్ళి అవ్వచ్చు. అది మీ ఇండివిజువల్ జాతకం బట్టి పెళ్ళి అనేది జరుగుతుంది. బేసిక్గా ఏంటంటే ఈ పొలిటికల్ సంబంధాలు, ఈ పోలీస్ ఫ్యామిలీలో సంబంధాలు, ఫైర్ ఫైటర్స్, మిలిటరీ ఇలాంటి సంబంధాలు రావడం జరుగుతుంది. పెళ్ళిళ్ళు కూడా చేసుకునే వాళ్ళకి మిథున రాశి వాళ్ళకి ఈ యాంగిల్లో మొత్తం ఫ్లేవర్ అంతా డైల్యూట్ అవుతుంది అన్నమాట. తర్వాత ఆరోగ్యం గురించి మాట్లాడుకోవాలి. ఆరోగ్యం గురించి మాట్లాడుకోవాలంటే స్కిన్ కండిషన్స్ వచ్చే ఛాన్స్ ఉంది, కొంచెం జాగ్రత్త మిథున రాశి వాళ్ళు. తర్వాత ఫ్రెండ్షిప్లో వైరం, మనస్పర్ధాలు, అంటే చిన్న చిన్న గొడవలు జరుగుతాయి, వాగ్వివాదాలు, మీరేంటి అలా చెప్పారు, నేనేంటి ఇలా చెప్పాను. సో బేసిక్గా ఇది అంటే నేను చెప్పే పాయింట్ ఏంటంటే చాలా సింపుల్గా కొంచెం కమ్యూనికేషన్ గ్యాప్ అనేది వస్తుంది, ఫ్రెండ్స్తో కొంచెం గొడవలు అవుతాయి. కానీ కెరియర్ పరంగా బాగుంది, వైవాహిక జీవితం బాగుంటుంది, పెళ్లి చేసుకునే వాళ్ళకి మంచి సంబంధాలు వస్తాయి.
తర్వాత హెల్త్ గురించి మాట్లాడదాం. హెల్త్ ఎస్పెషల్లీ ఎవరైతే ఇప్పుడు ఇంగ్లీష్ మెడిసిన్ చేసుకుంటారో ఈ మిథున రాశి వాళ్ళు, వాళ్ళకి మంచి సక్సెస్ అవుతారు. చాలా కాలం నుంచి ఎదురవుతారు, మాకు దగ్గు వచ్చిందంటే ఒక 70 రోజుల నుంచి ఈ డాక్టర్ దగ్గర ఆ డాక్టర్ దగ్గర తిరుగుతున్నాము, నాకు టీబీ వస్తుందని భయం ఉంది, నా లంగ్స్లో వాటర్ చేరుకుంటుందేమో, నన్ను హాస్పిటల్లో పెడతారని భయపడుతున్నారు. వాళ్ళందరూ నో నీడ్ టు వరీ, హ్యాపీగా మీ దగ్గు అనేది ఇప్పుడు వెళ్ళిపోతుంది. మీకు మంచి డాక్టర్ దొరుకుతారు, నో నీడ్ టు వరీ. ఇప్పుడు చలికాలము, అందరికీ దగ్గు, జలుబు, తుమ్ములు, ఇన్ఫెక్షన్స్ కొంతమందికి వస్తున్నాయి. కాబట్టి ఇప్పుడు ఎస్పెషల్లీ మిథున రాశి వాళ్ళు ఎవరైతే సఫర్ అవుతున్నారో వాళ్ళందరికీ కొంచెం రిలీఫ్ అయితే ఉంది. తర్వాత ఈ వ్యాపారం చేసే వాళ్ళ గురించి మాట్లాడదాం. ఈ వ్యాపారం చేసే వాళ్ళల్లో ఈ ఫార్మాకి సంబంధించిన వాళ్ళు ఉంటారు చూడండి, ఈ మెడిసిన్స్, జనరిక్ మెడిసిన్స్ ఇవి ఉంటాయి కదా, పారాసెటమాల్, డోలో, సెఫిక్జైమ్, రకరకాల మందులు ఉంటాయి. ఇలాంటి మందులతో వ్యాపారం చేసే వాళ్ళకి బాగా సక్సెస్ అవుతారు. తర్వాత కొన్ని పనులు మనకి ఏం జరుగుతాయంటే, కొన్ని పనులు తెలివితేటలు వాడితే సక్సెస్ అవుతాయి, కొన్ని పనులలో ధైర్యం ఉండాలి. సో ఇప్పుడు ఈ మాసంలో మిథున రాశిలో ఎవరైతే ఉన్నారో ఏ పనైనా మీది ఆగిపోయింది ఉందంటే దాంట్లో మీరు కొంచెం ధైర్యం ప్రదర్శిస్తే మీ పని సక్సెస్ అవుతుంది. అది నేను చెప్పదలుచుకున్నా. అంత గట్టిగా ఎందుకు చెప్పానంటే కొంచెం ధైర్యం పెట్టి మీరు ముందుకు దూసుకుపోవాలి. ప్రతి పని తెలివితేటలతో అవవు, కొన్ని వ్యాపారాలు కూడా జరగవు. కొంచెం ధైర్యం ప్రదర్శించి ముందుకెళ్తే మీ పని సక్సెస్ అవుతుంది. ఒక్కొక్క పనికి ఒక్కొక్క ఫార్ములా ఉంటుంది. సో ఈసారి ఎవరైతే ఏదైనా పని మీది ఆగిపోయి ఉంది, కొంచెం ధైర్యం ప్రదర్శించండి, ముందుకెళ్ళండి, అడుగు వేసి అడగండి వాడిని, అప్పుడు మీ పని సక్సెస్ అవుతుంది. మనం మళ్ళీ మిథున రాశి దగ్గరకు వచ్చేద్దాము. మనం ఉన్నది ఇప్పుడు మళ్ళీ మార్గశిర మాసం అని చెప్పుకున్నాము. సో ఇప్పుడు ఎస్పెషల్లీ మిథున రాశిలో ఉండే లేడీస్ గురించి మాట్లాడదాం. మిథున రాశిలో ఉండే లేడీస్ వీళ్ళందరికీ లగ్నం గురువులో ఉన్నాడు. సో ఇప్పుడు మీరు చేయాల్సింది ఏంటంటే, ఈ మాసం ఈ సంవత్సరానికి చివరి మాసం, ఇంకా కొత్త సంవత్సరం స్టార్ట్ అవుతుంది కాబట్టి, దాంతోపాటు గురువు లగ్నంలో ఉన్నాడు కాబట్టి ఏమైనా మీ జీవితంలో ఇంపార్టెంట్ డిసిషన్స్ ఉన్నాయి అంటే మీరు దాన్ని ఇప్పుడు క్రాక్ చేయవచ్చు. చాలా సింపుల్గా చెప్పాలంటే, మీరు ఒక అబ్బాయిని ప్రేమిస్తున్నారు, మీ ఇంట్లో చెప్పలేకపోతున్నారు, ఈ మాసం చెప్పేయండి, ఎంతో కొంత మీకు నెక్స్ట్ ఇయర్ నుంచి బాగుంటుంది.
లేదు మీరు ఏదైనా చాలా కాలం నుంచి ఇంట్లో ఉన్నారు, అసలు మీకు ఏ పని చేయాలని కుదరడం లేదు, ఈ మాసం పని మొదలెట్టొచ్చు మీరు. మీకు ఈ మాసం బాగా కలిసి వస్తుంది. ఇప్పుడు మీరు కోర్స్ చేస్తే ఈ కోర్స్ మిమ్మల్ని ముందు జాబ్ వచ్చేటట్టు చేస్తుంది. అంటే నేను చెప్పేది ఎవరిది లాంగ్ టైం నుంచి ఎవరైతే వెయిట్ చేస్తున్నారో వాళ్ళకి, షార్ట్ టైం కాదు. ఇప్పటికిప్పుడే అరే నేను ఇప్పటికిప్పుడే నాకు ఈ జాబ్ పోయింది, నేను ఇంకో జాబ్ చేయాలి, అది కాదు. లాంగ్ టైం చాలామంది ఉంటారు నిరుద్యోగులు, ఎప్పుడు చూసినా సార్ మా జాబ్ పోయింది సార్ అని అడుగుతుంటారు. అట్లా కాదు, నిరుద్యోగులు కూడా చాలామంది ఉంటారు, వెయిట్ చేస్తుంటారు. వాళ్ళు కొంచెం ఈ మాసం మంచి కోర్స్ ఎంచుకుంటే వాళ్ళకి ముందు చాలా బాగుంటుంది. తర్వాత మనం మాట్లాడుకోవాల్సింది వర్క్ ప్లేస్లో ప్రెషర్ గురించి. వర్క్ ప్లేస్లో విపరీతమైన ప్రెషర్ ఉంటుంది, చాలా కష్టపడాల్సి వస్తుంది. కొంచెం జర జాగ్రత్తగా ఉండండి. లాభం తెచ్చే పని చేయండి. అంటే మీ కష్టపడుతున్నారంటే మీకు అది లాభం తెచ్చిపెట్టాలి. మీకు సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తాను. మహాభారతంలో అభిమన్యుడు అని ఒక క్యారెక్టర్ ఉన్నాడు. వీర అభిమన్యుడు అంటాడు. ఓన్లీ కష్టాన్ని నమ్ముకున్నాడు. ఆ పద్మవ్యూహంలో వెళ్ళాడు, విపరీతంగా కష్టపడ్డాడండి, పిచ్చి పిచ్చిగా కష్టపడ్డాడు. కానీ ఆ అబ్బాయికి తెలివితేటలు లేవు. ప్రిపరేషన్ ఉండాలి, తెలివితేటలు ఉండాలి, కొంచెం టాలెంట్ ఉండాలి. ఉట్టి కష్టాన్నే నమ్ముకుంటే నిజంగా కష్టం, ఇరుక్కపోతాం. అబ్బాయికి ఏం జరిగింది, చివరికి చంపేశారు. అదే అర్జునుడు పద్మవ్యూహంలో వెళ్ళాడు, సక్సెస్ అయ్యాడు, ఆ పద్మవ్యూహాన్ని బ్రేక్ చేశాడు. డిఫరెన్స్ అదే, వీర అభిమన్యుడికి టాలెంటు తెలివితేటలు లేవు. అర్జునుడికి టాలెంటు తెలివితేటలతో పాటు ఒక గురువు కృష్ణుడు ఉన్నాడు. కాబట్టి ఇక్కడ నేర్చుకోవాల్సింది ఏంటంటే, మన శ్రేయోభిలాసులు మన పక్కన లేనప్పుడు ఏ పని చెయ్యకూడదు. ఆ వీర అభిమన్యుడు ఉన్నాడు, వాడు పద్మవ్యూహంలో వెళ్ళేటప్పుడు అరే మీ అయ్యి ఉన్నాడు, శ్రీకృష్ణుడు ఉన్నాడు, వాళ్ళని పట్టుకొని వెళ్ళాలి, కానీ నువ్వు ఒక్కడివే నేను తోపు తురుమునని వెళ్ళిపోయావు, ఏమైంది ఏమైంది? అదే పాయింట్. సో అక్కడ చెప్పదలుచుకునేది ఏంటంటే సింపుల్గా జర జాగ్రత్త, దానికంటే ఎక్కువ నేను ఏం చెప్పను, ఓవర్ యాక్షన్ చేయొద్దు అని చెప్తున్నాను. తర్వాత ఇప్పుడు వీళ్ళు ఎస్పెషల్లీ చాలామంది ఈ పిల్లలు కందామని ఐవీఎఫ్ ఇవన్నీ ఏవో ప్లాన్ చేస్తూ ఉంటారు. వాళ్ళందరూ ఎస్పెషల్లీ మన మిథున రాశి వాళ్ళలో ఉన్నారు. వాళ్ళు ఈ నెల ట్రై చేసుకుంటే వాళ్ళకు బాగుంటుంది. సంతానం లేని వాళ్ళు అటెంప్ట్స్ చేసుకోవచ్చు హ్యాపీగా. కొంతమంది కలుస్తారు కూడా న్యాచురల్గా, వాళ్ళు కూడా ఇప్పుడు ప్రయత్నం చేసుకుంటే ఎంతో కొంత అవకాశం ఉంది.
తర్వాత మనం మాట్లాడేది పెట్టుబడుల గురించి. పెట్టుబడులు అలాంటివి ఏమి పెట్టకపోతేనే బెటరు. అంటే నేను చెప్పేది షేర్ మార్కెట్, లాటరీలు, బెట్టింగ్లు అలాంటి వాటిల్లో పెట్టకపోతేనే బెటరు. మీ వ్యాపారంలో పెట్టుకుంటారంటే పెట్టుకోండి, కానీ షేర్ మార్కెట్ ఆ జోలికి పోవద్దు. సరే, ఇవన్నీ నేను చెప్పిన ఇవన్నీ సూచనలు. కొందరికి జాతకం బాగున్న వాళ్ళు ఉంటారు, కొందరు జాతకం బాగాలేని వాళ్ళు ఉంటారు. ఎవరైనా కానీ జాతకం బాగుంటే అంత బాగానే నడుస్తుంది. జాతకం బాగాలేని వాళ్ళు రెమెడీ చేసుకోవాలి. అతిపెద్ద రెమెడీ భూమి మీద ఏంటంటే పక్కనోడికి అన్నం పెట్టడం. ఈ మాసంలో దయచేసి అన్నం పెట్టండి. సీతాదేవి కూడా ఎంతోమంది చిన్నపిల్లలకి వనవాసం చేసేటప్పుడు అలా ఆడుకుంటూ ఉంటారు కదా, అలా ఇంటికి వచ్చేస్తారు ఆ కుటీరానికి. అప్పుడు సీతాదేవి అన్నం పెట్టేది. ఎంతోమంది చిన్నపిల్లలకి సీతాదేవి అన్నం పెట్టింది, రాముడే వడ్డించాడు. సో ఇప్పుడు చెప్పే పాయింట్ ఏంటంటే, ఈ నెల అన్నదానం చేయండి. నీతి ఏదైతే తప్పి ఉన్నారో ఆ దురాశ, ఆ సెల్ఫిష్నెస్ అంతా వదిలి సరైన నీతిలోకి రండి. మంచి నీతిని మీ తలకెక్కించుకోండి. అంటే ధర్మం పాటించండి, సరైన దారిలో వెళ్ళండి. సీతాదేవి మాసం మంచి మాసం, ధర్మం పాటించండి, మీ దశ దిశని మార్చుకోండి. సో అన్నం పెట్టండి చాలు. తర్వాత ఏమైనా కుదిరితే అన్నం పెట్టేటప్పుడు కూడా తెల్ల అన్నము, పాలకోవా, ఉప్మా, పెరుగు, పాలు ఇలాంటి వైట్ కలర్ డొనేట్ చేయండి. శుక్రవారం రోజు లక్ష్మీదేవి ఆలయానికి వెళ్ళండి, అంత బాగుంటుంది. మీరు బాగుండాలి, మీ ఫ్యామిలీ బాగుండాలి. సో మన ప్రేక్షకులందరి కోసం నేను ఒక చిన్న ప్రోడక్ట్ తీసుకొచ్చాను, ఒకసారి మీ అందరికీ చూపిద్దాం అనుకుంటున్నాను. ఈ ప్రోడక్ట్ పేరు ఈక్షన్, అంటే ఈ క్షణం. ఇది ఒక డిజిటల్ వాల్ క్లాక్. మీకు ఫస్ట్ నేను చూపిస్తాను. ఇదే అండి ఈక్షన్. ఈ డిజిటల్ వాల్ క్లాక్లో మీరు దేవుడి పటం చూడొచ్చు. సోమవారం రోజు శివయ్య, మంగళవారం రోజు ఆంజనేయ స్వామి, బుధవారం రోజు వినాయకుడు, గురువారం రోజు దత్తాత్రేయ, శుక్రవారం రోజు లక్ష్మీదేవి, శనివారం రోజు వెంకటేశ్వర స్వామి, ఆదివారం రోజు రవిదేవత. దీంట్లో మీరు దేవుడి పటాలు కాకుండా సమయం కూడా చూసుకోవచ్చు. అలానే తిథి, వారం, నక్షత్రం, అమృత ఘడియలు, యమగండం, రాహుకాలం ఇలాంటివన్నీ కూడా చూడొచ్చు. ప్రతిరోజు మీకు దేవుడి పటం అనేది మారడం జరుగుతుంది. అలానే టైం కూడా ప్రతి సెకండ్ చేంజ్ అవుతూ ఉంటుంది. తిథి, వారం, నక్షత్రం ప్రతిదీ చాలా డీటెయిల్గా ఉంటుంది.
ఈ ప్రోడక్ట్ మీకు చాలా రీజనబుల్ ప్రైస్కి అవైలబుల్ ఉంది. మీకు ఈ ప్రోడక్ట్ కొనాలని ఇంట్రెస్ట్ ఉంటే కింద నా నంబర్కి వాట్సాప్ చేయండి. ఈ ప్రోడక్ట్ మీరు అమెజాన్లో కూడా కొనవచ్చు. ఈ ప్రోడక్ట్ ఆల్రెడీ చాలా సేల్స్ ఉన్నాయండి అమెజాన్లో. మీరు కనుక వెళ్ళి ఈక్షన్ EKSHAN అని టైప్ చేస్తే వాల్ క్లాక్ మీకు ఇది కనిపిస్తుంది. ఇది వేరే రకరకాల డిజిటల్ ప్లాట్ఫామ్స్లో కూడా మీకు ఆల్రెడీ అవైలబుల్ ఉంది. ఇది చాలా సేల్స్ ఉంది. చాలామంది ఆంధ్ర తెలంగాణలో దీన్ని ఆర్డర్ చేసుకున్నారు. మీరు కూడా ఆర్డర్ చేసుకోండి. దేవుడు పఠం కన్నా మించింది ఏదీ లేదండి. అది కూడా డిజిటల్, మీకు చేంజ్ అవుతుంది ప్రతిరోజు. సో ఎవరైతే ఈ జాతకాలు, హోమం, వాస్తు, స్పిరిచువాలిటీ బేసిక్గా ఎవరైతే నమ్ముతారో మీకు ఇది చాలా హెల్ప్ అవుతుంది. మీకు ఇది ఒక మినీ పంచాంగం, ఒక డిజిటల్ పంచాంగం లాగా మీరు దీన్ని యూజ్ చేయొచ్చు. సో మీరు ఇంట్రెస్ట్ ఉంటే దయచేసి నా వాట్సాప్ నంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you అండి. Thank you so much. స్వస్తి.